కూటమికి ఈసారి ఉద్యోగులందరూ ఓటు వేసి ఉంటారని భావిస్తున్నారు. తాజాగా పోస్టల్ బ్యాలెట్ల పైన కూడా కూటమి టెన్షన్ మొదలవుతున్నట్లు తెలుస్తోంది. గెజిటెడ్ అధికారి సంతకం ఉంటేనే Postal Ballot కౌంటింగ్ అధికారులు పరిగణనలోకి తీసుకుంటారనే విషయం ఇప్పుడు వైరల్గా మారుతుంది. ఒకవేళ ఆ సంతకం లేకపోతే ఖచ్చితంగా ఆ ఓటు చెల్లని ఓటు కిందికి వస్తుందట. Postal Ballot పైన అవగాహన లేకపోవడంతో గెజిటెడ్ అధికారి సంతకం లేకుండానే చాలా మంది ఉద్యోగులు ఓట్లు వేసి ఉంటారనే చర్చ కూడా ఇప్పుడు తెరపైకి వస్తోంది. అయితే గెజిటెడ్ అధికారి సంతకం లేకున్నప్పటికీ ఆ ఓట్లను పరిగణలోకి తీసుకోవాలంటూ కూటమి నేతలు ఈసీకి తెలియజేయటం జరిగింది. దీన్ని బట్టి చూస్తే పోస్టల్ బ్యాలెట్ల పైన కూడా కూటమికి కాస్త భయం కలిగేలా కనిపిస్తోంది. Postal Ballot ఓట్లపైన గతానికి ఇప్పటికీ చాలా తేడానే ఉంది. ఈ దఫా ఎక్కువగా ఓట్లు చెల్లుబాటు అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపించలేదు. 2019లో 2.95 లక్షల మంది Postal Ballot ఓటును వినియోగించుకున్నారు. ఇందులో 56.545 ఓట్లు చెల్లలేదట. అంటే 20% ఓట్లు వృధా అయ్యాయి. అయితే ఈసారి 44,42,218 మంది Postal Ballot ద్వారా ఓట్లను వేయటం జరిగింది. గతంలో చాలా మంది ఉద్యోగులు రాజకీయ నాయకులకు Postal Ballot ఓటును కూడా అమ్ముకునేవారట. దీంతో నాయకులే ఆ ఓట్లను చెల్లుబాటు అయ్యేలా పలు జాగ్రత్తలు తీసుకుని వేసేవారట. కానీ ఈసారి ఉద్యోగులు నేరుగా పోలింగ్ కేంద్రానికి వెళ్లి మరీ ఓటు వినియోగించుకున్నట్లు తెలుస్తోంది. ఉద్యోగులు తమ ఓటు తామే వేసుకోవటం వల్ల చాలా వరకు చెల్లకుండా పోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట. మరి ఏ మేరకు ఏ పార్టీకి ఉద్యోగులు అనుకూలంగా మారారనే విషయం తెలియాలంటే జూన్ 4వ తేదీ వరకు ఆగాల్సిందే. మరి గెజిటెడ్ సంతకం లేని ఓట్లు చెల్లుతాయో లేదో చూడాలి.